Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
వినరో భాగవతోత్తమ కథలు, వినగా వినగా తొలగును వ్యథలు. వినరో భాగవతోత్తమ కథలు, వినగా వినగా తొలగును వ్యథలు. పలువిధ భక్తుల వింత చరితలు అందించును అవి అందని ఫలములు. పలువిధ భక్తుల వింత చరితలు అందించును అవి అందని ఫలములు.
పురాణాల్లో ఏ కొద్ది పరిచయం ఉన్నవారైనా శౌనక మహర్షి పేరును తప్పక విని ఉంటారు. అన్ని సందర్భాల్లో పురాణం అంటున్నగానే శౌనక అని ఇంకోటి వస్తుంది, సూత, అది ఉండని. పురాణాలు అనగానే ముందుగా మనకు సూతుడు, శౌనకుడు అనే పేర్లు గుర్తుకొస్తాయి. అన్ని పురాణాలకు నారాయణుడే ఆధారం. ఆ పురాణాలను వేల మంది ఋషులకు బోధించటం ద్వారా శౌనక మహర్షి పురాణ వాగ్మయాన్ని రక్షించిన వారిలో ముఖ్యుడయ్యాడు. భాగవత మార్గానికి పురాణాలు మూలం కనుక శౌనక మహర్షి పేరు భాగవతుల పట్టికలో చేరింది. అందువల్ల మనం ఆయన కథను తప్పకుండా తెలుసుకోవాలి. ప్రాచీన కాలంలో కొన్ని కారణాల వల్ల పిల్లలకు పెద్దలు చిత్రమైన పేర్లు పెట్టేవారు. ప్రమతి అనే మహర్షి తన కొడుకుకు శునక అనే పేరు పెట్టాడు. ఆ మహర్షి కూడా ఏమాత్రం సిగ్గుపడకుండా తల్లిదండ్రి పెట్టిన పేరుతోనే లోకంలో ప్రసిద్ధికెక్కాడు, శునక అని. ఆ శునక మహర్షికి ప్రమద్వర అనేటువంటి అప్సరస గర్భంలో ఒక పిల్లవాడు పుట్టాడు. వాళ్ళిద్దరికీ శునకుడి కొడుకు కనుక ఆ పిల్లవాడిని తోటి ఋషి బాలకులు శౌనక అని పిలవసాగారు. శునకుడు కొడుక కాబట్టి శౌనక అన్నారు. ఆయన కూడా ఆ పేరే బాగుందని చాలా సంతోషించాడు. శౌనకుడు తండ్రి పెంపకంలో సమస్త విద్యలను అధ్యయనం చేశాడు. తిరుగులేని పండితుడిగాను మహర్షిగాను లోకంలో కీర్తి గడించాడు. శౌనకుడి ప్రసక్తి వేదాల్లోనూ పురాణాల్లోనూ అనేక సందర్భాల్లో కనిపిస్తుంది.
ముండకోపనిషత్తు, పరబ్రహ్మోపనిషత్తు మొదలైన ఉపనిషత్తుల్లో శౌనక మహర్షి ప్రసక్తి కనిపిస్తుంది. అక్కడ శౌనకుణ్ణి మహాశాల విశ్వవిద్యాలయాలకు సంచాలకుడైనటువంటి కులపతిగా వర్ణించారు. కులపతి అంటే ఏదో చిన్న పదవి కాదు. కులపతి అనే పదానికి పద్మపురాణం ఇలా నిర్వచనాన్ని చెప్పింది. మునీనాం దశసాహస్రం యోన్నపానాదినా భరేత్ అధ్యాపయతి విప్రర్షిః అధ్యాపయతి విప్రర్షిః సవై కులపతి స్మృతః సవై కులపతి స్మృతః. ఏ మహర్షి అయితే మంచి మేధావులైన పదివేల మంది విద్యార్థులను పోషిస్తూ వారికి బోధిస్తూ ఉంటారో అటువంటి మహర్షిని కులపతి అంటారు. భారత భాగవతాల్లో లెక్కలేనన్ని సార్లు శౌనకుడి ప్రస్తావన కనిపిస్తూనే ఉంటుంది అక్కడక్కడ. ఈయనను సమకాలీన మహర్షులు ఋగ్వేదాచార్య అని కీర్తించారు కూడా. శౌనకుడు తండ్రి వద్ద సమస్త విద్యలను కూడా అధ్యయనం చేసినటువంటి తర్వాత తల్లిదండ్రుల అనుమతి పొంది తపస్సుకు బయలుదేరాడు. సమస్త తీర్థాలను దర్శిస్తూ నైమిషారణ్యాన్ని చేరాడు. ఆ కాలంలో నైమిషారణ్యం భూలోక స్వర్గంలా ఉండేది. ఆ క్షేత్రాన్ని చేరిన శౌనక మహర్షికి ఇక ముందుకు వెళ్ళాలనిపించలేదు. నైమిషానికి విష్ణు క్షేత్రమని మరొక పేరు ఉంది. నైమిషారణ్య ప్రదేశంలోని ప్రశాంతతకు ఇష్టపడి శౌనక మహర్షి అక్కడే చక్కటి ఆశ్రమాన్ని నిర్మించుకొని విష్ణు స్మరణ చేస్తూ ఉండిపోయాడు. ఇందిరేశ గోవింద ఇందుముఖ గోవింద ఇందిరేశ గోవింద ఇందుముఖ గోవింద సుందర హరవింద నందన కంద.
ఇందిరేశ గోవింద ఇందుముఖ గోవింద సుందర అరవింద నందన కంద. ఇందిరేశ గోవింద ఇందుముఖ గోవింద సుందర అరవింద నందన కంద.
పక్షి వాహన గోవింద, పక్షి రక్షక గోవింద,
పక్షి వాహన గోవింద, పక్షి రక్షక గోవింద.
వాజిరూప గోవింద, వాజిముఖ గోవింద,
వాజిరూప గోవింద, వాజిముఖ గోవింద.
ఇందిరేశ
ఇందిరేశ గోవింద, ఇందుముఖ గోవింద. సుందర అరవింద నందన కంద.
కమల నయన గోవింద, కమలాక్ష గోవింద,
కమల నయన గోవింద, కమలాక్ష గోవింద.
కోమలాంగ గోవింద, సుకుమార గోవింద,
కోమలాంగ గోవింద, సుకుమార గోవింద. ఇందిరేశ గోవింద, ఇందుముఖ గోవింద. సుందర అరవింద నందన కంద.
పదుమనాభ గోవింద, పాద కమల గోవింద,
పదుమనాభ గోవింద, పాదకమల గోవింద.
సరసీజక్ష గోవింద, సరోజ చరణ గోవింద,
సరసీజాక్ష గోవింద, సరోజ చరణ గోవింద.
ఇందిరేశ గోవింద, ఇందుముఖ గోవింద,
సుందర అరవింద నందన కంద.
భక్త బాంధవ గోవింద, భావబంధన గోవింద,
భక్త బాంధవ గోవింద, భావబంధన గోవింద.
సచిదానంద గోవింద, సాధువత్సల గోవింద.
సచిదానంద గోవింద, సాధువత్సల గోవింద. ఇందిరేశ గోవింద, ఇందుముఖ గోవింద. సుందర అరవింద నందన కంద. ఇందిరేశ గోవింద, ఇందుముఖ గోవింద. సుందర అరవింద నందన కంద.
ఆయన కీర్తి నలుదిక్కులా వ్యాపించింది. వేల మంది శిష్యులు విద్య నేర్పమని ఆయనను ఆశ్రయించారు. శౌనకుడి చిన్న ఆశ్రమం అతి కొద్ది కాలంలోనే విశ్వవిద్యాలయంగా మారింది. వేల మంది విద్యను పూర్తి చేసి వెళుతున్నారు. ఒకానొక సందర్భంలో శౌనక మహర్షికి సత్రయాగం చేయాలనే సంకల్పం కలిగింది.
సత్రయాగంలో చాలా రకాలున్నాయి. సంవత్సర కాలం చేసేవి, పన్నెండు సంవత్సరాలు చేసేవి, వంద సంవత్సరాలు చేసేవి, ఇలా అనేక విధాలుగా ఉన్నటువంటి సత్రయాగ విధానాలలో శౌనక మహర్షి పన్నెండు సంవత్సరాల సత్రయాగాన్ని స్వీకరించాడు. ఆయన సంకల్పానికి తిరుగులేదు. కొద్ది రోజుల్లోనే అన్ని ఏర్పాట్లుగా పూర్తి అయ్యాయి. యజ్ఞ సమయంలో పురాణ పఠనం, పురాణ శ్రవణం అనేటువంటి ఈ రెండు ఎంతో ముఖ్యమైనవి. శౌనక మహర్షి బాగా ఆలోచించి పురాణ పఠనానికై సూత మహర్షిని ఆహ్వానించి నియమించాడు. సూత మహర్షి సామాన్యమైన పౌరాణికుడు కాదు. ఆయన వినని విషయం లేదు, చదవని గ్రంథం లేదు. అందుకే మహాసత్రయాగంలో సూతుడికి ఆ పదవి దక్కింది. సత్రయాగం ప్రారంభమయ్యే నాటికి శౌనక మహర్షి ఋగ్వేదం యొక్క శాఖల, భాష్కల శాఖలను, ఆ శాఖలనంతా పరిష్కరించటమే కాక అథర్వవేద మంత్రాలతో కొన్ని మంత్రాలను కూడా దర్శించి ద్రష్టగా నిలిచాడు. ఆయన దర్శించిన ముఖ్యమైన మంత్రభాగాన్ని శౌనక సంహిత అని పిలుస్తారు. ఇంతటి గొప్పవాడు కనుకనే ఆయనకు ఋషిలోకంలో ఒక విశేషమైన స్థానం ఉండేది. సత్రయాగం జరుగుతూ ఉండగా ఒకరోజు శౌనక మహర్షి తన నిత్యకృత్యాలను పూర్తి చేసి ఋషులందరితో కలిసి సూత మహర్షి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికి సూతుడు ధ్యానంలో ఉన్నాడు. ఆయన ధ్యానం చాలించేదాకా ఆగి శౌనకుడు ఇలా ప్రార్థించాడు. త్వయా కలు పురాణాని త్వయా కలు పురాణాని సేతిహాసాని చానఘ సేతిహాసాని చానఘ ఆఖ్యాతాన్యప్యధీతాని ఆఖ్యాతాన్యప్యధీతాని ధర్మశాస్త్రాణి యాన్యుత ధర్మశాస్త్రాణి యాన్యుత యాని వేద విదాం శ్రేష్టో యాని వేద విదాం శ్రేష్టో భగవాన్ బాదరాయణః భగవాన్ బాదరాయణః అన్యే చ మునయః సూత అన్యే చ మునయః సూత పరావర విదో విదుః పరావర విదో విదుః త్వయా ఖలు పురాణాని త్వయా ఖలు పురాణాని సేతిహాసాని చానఘ సేతిహాసాని చానఘ ఆఖ్యాతాన్యప్యధీతాని ఆఖ్యాతాన్యప్యధీతాని ధర్మశాస్త్రాణి యాన్యుత ధర్మశాస్త్రాణి యాన్యుత యాని వేద విదాం శ్రేష్టో యాని వేద విదాం శ్రేష్టో భగవాన్ బాదరాయణః భగవాన్ బాదరాయణః. అన్యే చ మునయః సూత అన్యే చ మునయః సూత పరావర విదో విదుః పరావర విదో విదుః. ఓ సూత మహర్షి, తమరు భారతము మొదలైన ఇతిహాసాలతో అన్ని పురాణాలను అధ్యయనం చేసి ఉన్నారు. ధర్మశాస్త్రాలను నిశ్చయంగా తెలుసుకున్న మహాత్ములు మీరు. వేదవ్యాస మహర్షికి తెలిసిన పురాణాలన్నీ మీకు తెలుసు. గురువులు మంచి శిష్యులకు రహస్యాలను అన్నిటినీ బోధిస్తారు. అందుకే వ్యాస మహర్షి మీకు అన్ని రహస్యాలను తెలిపి ఉన్నారు. అందుచేత ఓ సూత మహర్షి, మీకు తెలిసిన విషయాలలో అన్నిటికన్నా గొప్పది, శ్రేయస్సును సంపాదించి పెట్టేది, మందబుద్ధులు, అల్పాయుష్యులు, రోగపీడితులు, మందభాగ్యులు, సుకృత విహీనులు అయినటువంటి కలియుగ ప్రజలకు దేనితో ఆత్మశాంతి కలుగుతుందో దాన్ని తెలపండి. ఆ సూత మహర్షి శ్రీమన్నారాయణుడు దేవకీ వసుదేవులకు వాసుదేవుడనే నామంతో జన్మించాడని అందరికీ తెలుసు. కానీ ఆయన యొక్క అవతార లక్ష్యం మాత్రం ఎవరికీ తెలియదు. అది అది మీకు మాత్రమే తెలుపుతున్నా. దేవక్యాం వసుదేవస్య దేవక్యాం వసుదేవస్య జాతో యస్య చికీర్షయ జాతో యస్య చికీర్షయ తన్నః శుశ్రూష మాణానాం తన్నః శుశ్రూష మాణానాం అర్హస్యాంగాను అర్హస్యాంగాను వర్ణితుం అర్హస్యాంగాను వర్ణితుం అందువల్ల ఆ కృష్ణావతార రహస్యాలను మాకు తెలపండి. యస్యావతారో భూతానాం యస్యావతారో భూతానాం క్షేమాయ చ భవాయ చ. ఎవరి అవతారం ప్రజల పాలన కొరకు సమృద్ధిని కలిగించడం కోసం జరిగిందో ఆ కృష్ణుడి అవతారాన్ని గురించి మాకు చెప్పండి. ఆపన్నక సంస్కృతిం ఘోరాం ఆపన్నక సంస్కృతిం ఘోరాం యన్నామ విశో వివశో గృణం యన్నామ వివశో గృణం తతః సద్యో విముచ్యేత తతః సద్యో విముచ్యేత యద్బిభేతి స్వయం భయం యద్బిభేతి స్వయం భయం. ఎవరి నామాన్ని కీర్తించడం వల్ల జీవుడు ఘోరమైన సంసార చక్రం నుండి బయటపడతాడో అటువంటి కృష్ణ కథను తెలపండి. ఎవరి నామకీర్తనతో మహాకాలుడైన మృత్యువు కూడా భయపడి పరిగెత్తుతాడో అటువంటి కృష్ణుని కథలను తెలపండి, కృష్ణుడి యొక్క కథను. యత్పాద సంశ్రయా సూత యత్పాద సంశ్రయా సూత మునయః ప్రశమాయనాః సద్యః పునంత్యుపసృష్టాః సద్యః పునంత్యుపసృష్టాః స్వర్త్యున్యాపోను సేవయా స్వర్తున్యాపోను సేవయ సేవయ. ఓ సూత మహర్షి, ఎవరి పాదాలయందు గంగానది పుట్టినటువంటి గంగానది నిర్మలమైన జ్ఞానాన్ని ఇస్తుందో, ఎవరి పాదాలను ఆశ్రయించి మునులు శాంతిని పొందుతున్నారో అటువంటి శ్రీకృష్ణుడి కథను మాకు తెలపండి.
కోవా భగవతస్తస్య పుణ్యశ్లోకేఢ్య కర్మణగ పుణ్యశ్లోకేఢ్య కర్మణగ శుద్ధి కామో న శృణుయాత్ శుద్ధి కామో న శృణుయాత్ యశః కలి మలాపహం యశః కలి మలాపహం. ఓ మహర్షి, ఆత్మసుఖాన్ని కోరేవారందరూ శ్రీకృష్ణుడి కథలను తప్పక వింటారు. ఆయనను మను వ్యాసాది మహర్షులందరూ కీర్తించారు. శ్రీకృష్ణ కథ కలిదోషాన్ని పోగొడుతుంది. తస్య కర్మాణ్యు ధారాణి పరిగీతాని సూరిభిః పరిగీతాని సూరిభిః బ్రూహిన శ్రద్ధధానానాం బ్రూహిన శ్రద్ధదానానాం లీలయా దదతః కలాగ లీలయా దదతః కలాగ. బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు మొదలైన దేవతల ఆకారాలను లీలగా ధరించే పరమాత్మ యొక్క సృష్టి మొదలైన కర్మలను నారదాది మహర్షులు కీర్తించారు. అటువంటి శ్రీకృష్ణ లీలను వినాలని శ్రద్ధగా మిమ్మల్ని ఆశ్రయించాము. మాకు ఆ లీలను తెలపండి. అథాఖ్యాహి హరేర్ధీమాన్ అవతారకథ శుభాగ అవతారకథ శుభాగ లీలా విదతతః స్వైరం ఈశ్వరస్యాత్మ మాయయా ఈశ్వరస్యాత్మ మాయయా. ఓ బుద్ధివంతుడా, తన ఆత్మమాయలో యథేచ్ఛగా అసుర సంహారం చేసిన శ్రీహరి యొక్క అవతారాలను వినాలనే కోరిక కలిగింది. అందువల్ల మత్స్యాది అవతార కథలను మాకు తెలిపి ఇప్పుడు శ్రీహరి ఏ అవతారంలో ఉన్నాడో తెలపండి అని ప్రార్థించాడు. ఈ ప్రార్థనతో శౌనక మహర్షి తనకు శ్రీకృష్ణ కథను తెలపవలసిందిగా ప్రార్థించినట్లయింది.
వయంతు న వితృప్యామ ఉత్తమ శ్లోక విక్రమే, వయంతు న వితృప్యామ ఉత్తమ శ్లోక విక్రమే. యశృణ్వత్వాం రసజ్ఞానాం, యశృణ్వత్తాం రసజ్ఞానాం స్వాదు స్వాదు పదే పదే, స్వాదు స్వాదు పదే పదే. శ్రీకృష్ణుడు కథలు విన్న కొద్దీ ఇంకా వినాలనిపిస్తూ ఉంటాయి. ఆ కథలను వినటంలో శ్రద్ధ కలిగిన వారికి ఇక చాలు అనిపించేదే ప్రసక్తి లేదు. శ్రీహరి తన మాయతో మనుష్యదేహాన్ని ధరించి బలరాము బలరాముడితో కలిసి మానవులకు సాధ్యం కాని ఎన్నో ఘనకార్యాలను చేశాడని నేను విన్నాను. వాటిని ఎన్ని విన్నా తృప్తి కలగటం లేదు, ఇంకా వినా వినాలనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఓ మహర్షి, శ్రీకృష్ణ కథను మాకు తెలపండి. కలిమాగతమాజ్ఞాయ కలిమాగతమాజ్ఞాయ క్షేత్రేస్మిన్ వైష్ణవే వయం, క్షేత్రేస్మిన్ వైష్ణవే వయం ఆసీనా దీర్ఘసత్రేణ, ఆసీనా దీర్ఘసత్రేణ కథాయ సక్షణ హరేహే. ఓ మహర్షి, కలికాలం దగ్గర పడింది. అందుకే మేము భయంతో విష్ణు పదాన్ని చేరటానికై దీర్ఘసత్రయాగాన్ని చేస్తున్నాం. మాకిప్పుడు హరికథను వినవలసిన సమయం వచ్చింది. మేము ఈ వైష్ణవ క్షేత్రంలో ఉంటూ యాగాన్ని చేయటానికి ఇదే ముఖ్యమైన కారణం. ఓ సూత మహర్షి, దాటటానికి వీలులేని కలిని దాటాలని కోరిక గల మాకు మీరు అదృష్టవశాత్తు నావికుడిలాగా, అంటే పడవ నడిపేవాడిలాగా దొరికాడు. కృష్ణ కథల ద్వారా మీరే మమ్మల్ని ఈ కలిసాగరాన్ని దాటించాలి. బ్రూహి యోగేశ్వరే కృష్ణే ఏ బ్రూహి యోగేశ్వరే కృష్ణే బ్రహ్మణ్యే ధర్మవర్మణి, బ్రహ్మణ్యే ధర్మవర్మణి స్వాం కాష్ట మధునోపేతే, స్వాం కాష్ట మధునోపేతే, స్వాం కాష్ట మధునోపేతే ధర్మకాకం శరణం గతగ, ధర్మకాకం శరణం గతగ. ఓ మహాత్మా, యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ధర్మానికి కవచంగా మారి దాన్ని రక్షిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ ధర్మం ఏ మూర్తిని ఆశ్రయించి ఉందో ఆయనను గురించి తెలపండి అని ఇలా శౌనకుడు సూత మహర్షిని ప్రార్థించాడు. స్వయంగా వేదమంత్రాలను దర్శించి లెక్కలేనన్ని గ్రంథాలను రచించిన శౌనకుడు ఒక సాధారణమైన వ్యక్తిలా ప్రశ్నించి తన వినయాన్ని చూపించాడు. విద్యను స్వీకరించటంలో, పెద్దలను గౌరవించటంలో ఎలా ఉండాలో శౌనకుణ్ణి చూసి తెలుసుకోవాలి. పైగా ఆయన అడిగిన విషయం సామాన్యమైంది కాదు, అది భగవద్ విషయం. దాన్ని తెలుసుకోవాలంటే ఎంతో భక్తి, శ్రద్ధ అవసరం. శ్రీకృష్ణ కథలను చెప్పేవారు, వినేవారు కూడా భగవంతు భాగవతులై ఉండాలి. అప్పుడే భగవంతుడి అనుగ్రహం లభిస్తుందని శౌనకుడు చెప్పగానే చెప్పాడు. కొద్ది పాండిత్యానికే గర్వించి తమకన్నా గొప్పవారు లేరనుకునే వారందరికీ శౌనకుడు మంచి పాఠం నేర్పాడు. ఎనభై ఎనిమిది వేల మందికి పాఠాలు చెప్పిన శౌనకుడు ఒక సాధారణమైన విద్యార్థిలా తనకు భగవత్కథను కథలను తెలపవలసిందని ప్రార్థించాడు. శౌనకుడి భక్తికి సంతోషించిన సూత మహర్షి భాగవతాన్ని అంతా ఉపదేశించాడు. బ్రహ్మతో ప్రారంభమైన భాగవత సంప్రదాయాన్ని సామాన్య లోకానికి అందించినవాడు శౌనకుడే. అలా భాగవత ధర్మం కలియుగంలో అనుస్యూతంగా ప్రవహించేటట్టు చేసినవాడు శౌనక మహర్షి. ఏ భయంతో అయితే శౌనకుడు భగవత్కథలను చెప్పమని ప్రార్థించాడో ఆ భయానికి కారణమైన కలి రానే వచ్చింది. పరమ పవిత్రమైన నైమిషారణ్యం మ్లేచ్ఛాక్రాంతమైంది. అందువల్ల శౌనకుడు అక్కడ ఉండలేక శిష్యులతో సహా బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు.
For more videos like this, subscribe Big T V channel.